మాతృదేవోభవ. ఇప్పుడు మనము
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ. 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
పంచమహాపురుష యోగాల గురించి కిందటి ఎపిసోడ్లో మనం చెప్పుకోవడం జరిగింది. అందులో కుజుడికి ద్వారా ఏర్పడేటటువంటి రుచిక యోగం గురించి చెప్పుకున్నాము. ఈరోజు బుధుని ద్వారా ఏర్పడేటటువంటి భద్ర మహాపురుష యోగం గురించి మనం చెప్పుకుందాం. ఇది పంచమహాపురుషులు అంటే ఎవరు అసలు అనేది మనకి ముందుగా తెలుసుకుందాం. పంచమహాపురుషులు అంటే మనకి నవగ్రహాలలో రాహుకేతువులు తీసేసేయండి. తీసేస్తే ఇంకా అది అంటే రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని ఇంతవరకే. అయితే ఏడుగురిని తీసుకుంటే ఇందులో రవి వల్ల కానీ లేదా చంద్రుడి వల్ల కానీ ఏ యొక్క ఈ పంచమహాపురుష యోగాలు తీసేస్తే మనకి కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని ఈ ఐదు ఉన్నాయి. రాహుకేతులు తీసేయండి, అలాగే సూర్యచంద్రుని తీసేసేయండి. తీసేస్తే ఉన్నటువంటివి 5 గ్రహాలు చెప్పుకున్నాం కదా. ఈ 5 గ్రహాల ద్వారా మాత్రమే ఏర్పడేటటువంటి వాటిని ఏర్పడతాయి కాబట్టే వీటిని పంచమహాపురుష యోగాలు అని చెప్పేసి దీనికి పేరు వచ్చింది. ఈ రవిచంద్రుల వల్ల కానీ రాహుకేతువుల వల్ల కానీ ఏర్పడవు. అయితే ఇవి చాలా తక్కువ మందిలో మాత్రమే కనబడుతూ ఉంటాయి. ఈ కనబడినప్పుడు వాటిలో ఒక్కొక్కరికి రుచిక యోగం కుజుడి వల్ల వచ్చిందిగా ఏర్పడచ్చు, బుధుడి వల్ల కనపడచ్చు, గురుడితో కొంతమందికి ఏర్పడచ్చు. ఇవి కాకుండా చాలా యోగాలు ఉన్నాయి. ఇవి ఎవరికి కూడా కనిపించకపోవచ్చు, చాలా మందిలో కూడా కనిపించకపోవచ్చు. కానీ ఇవి కూడా గొప్ప యోగాలండి ఇవి. అయితే ఈ గొప్ప యోగాల గురించి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. అలాగే ఇందులో చాలా కొన్ని దరిద్ర యోగాలు కూడా చాలా ఉన్నాయి. అవసరాన్ని బట్టి సందర్భాన్ని బట్టి చెప్పుకుంటూ వెళ్దాము. ఈ పంచమహాపురుష యోగాల్ని చెప్పుకుంటూ చెప్పుకుంటూ వెళ్దాము. ఒక వీళ్ళని బట్టి అవకాశాన్ని బట్టి చెప్పుకుంటూ వెళ్దాం. ఇప్పుడు ఈరోజు మనము భద్రయోగాన్ని గురించి మనం చెప్పుకోదలుచుకున్నాం. ఇది బుధుడి వల్ల వస్తుందండి. బుధుడి వల్ల ఏర్పడుతుంది ఈ యోగం. ఎట్లా అంటే లగ్నాతు కేంద్రంలో బుధుడు ఉన్నట్టయితే ఆ కేంద్రం కూడా ఆయనకి స్వక్షేత్రం కానీ ఉచ్చక్షేత్రం కానీ అయి ఉండాలండి. మీకు తెలుసు కదా ఆయన స్వక్షేత్రాలు మిథునము, కన్య. ఇక ఉచ్చ దగ్గరికి వచ్చినట్టయితే ఆయన ఉచ్చ మళ్ళీ కన్య అవుతోంది. మూడో స్థానం ఏం కాదు, కన్య అవుతోంది. అది లగ్నం అవ్వచ్చు, లగ్నాతు కేంద్ర స్థానం అయి ఉండొచ్చు. వస్తే అట్లా కనుక ఏర్పడినట్టయితే అక్కడ మీకు భద్రయోగం ఏర్పడుతుంది. ఆ భద్రయోగం ఏర్పడిన వారి యొక్క ప్రవర్తన ఎలా అంటే ఏ యోగమైనా ఆ గ్రహం యొక్క మహాదశలోనే మనకి ప్రభావం చూపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇటువంటి భద్రయోగం ఉన్నటువంటి మనిషికి బుధుడి వల్ల వచ్చే కారకత్వాలు మనం తీసుకోవాలి. తీసుకున్నట్టయితే ఈయన మహామేధావి, గణితంలో నిష్ణాతుడు, కొంతమంది జ్యోతిష్యంలో కూడా నిష్ణాతులు అవుతారు, అలాగే స్వగ్రహం కలిగినటువంటి వాళ్ళు అవుతారు. అనేక రంగాలలో వీళ్ళు నిష్ణాతులై ఉంటారండి. ఆ పంచమహాపురుష యోగాల్లో ఏ ఒక్క యోగం ఏర్పడినప్పటికీ కూడా ఆ మనిషిలో ఉండేటటువంటి సహజంగా కొన్ని ఉంటాయి, కొన్ని ప్రతి మనిషి కూడా కొన్ని వీక్నెస్లు ఉంటాయి, కొన్ని మంచి గుణాలు ఉంటాయి, కొన్ని చెడు గుణాలు ఉంటాయి. ఆ చెడు గుణాలన్నిటికీ కూడా దూరంగా జరిగిపోతాడు ఆ సమయంలో. ఈ బుధుడి వల్ల ఏర్పడేటటువంటి ఈ భద్రయోగం వల్ల ఇది 17 సంవత్సరాల కాలం ఆ యొక్క గ్రహం యొక్క పరిస్థితి ఉంటుంది, యోగం ఉంటుంది. కాబట్టి ఆ 17 సంవత్సరాల్లో అతని యొక్క ప్రవర్తనలో అంతకుముందు చాలా చెడుగా తిరిగి ఉండొచ్చు, కొన్ని చెడు అలవాట్లు ఉండొచ్చు, రకరకాలుగా కొంచెం చెడు అలవాట్లు, చెడు సహవాసాలు ఇట్లాంటివన్నీ ఉండొచ్చు. తద్వారా చాలా కోల్పోయి కూడా ఉండొచ్చు. కానీ ఆ సందర్భం వచ్చి ఈ యోగం ఏర్పడి ప్రవేశించింది అంటే మాత్రం వాటన్నిటికీ ఆటోమేటిక్గా ఆయనే మనం ప్రయత్నం చేస్తే, ఇన్నాళ్ళ నుంచి ప్రయత్నం చేసే ఉన్నారు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా, కానీ అతను దేనికి దూరంగా జరగల, వాళ్ళు వద్దనే కొద్దీ మరింత పెరిగిపోయి పెంచుకుంటున్నటువంటి ఈ చెడు అలవాట్లు, దురలవాట్లు, చెడు స్నేహాలు ఇవన్నీ పెంచుకుంటూ పోయినటువంటి వ్యక్తే తనకే విరక్తి కలిగే మరి ఏంటో ఈ గ్రహ ప్రభావం వల్ల అతను అవన్నీ విడిచిపెట్టేసేసి చాలా మంచి వ్యక్తిగా, ఒకరికి ఉపయోగపడేటటువంటి వ్యక్తిగా, తన్ను తాను ఉద్ధరించుకునేటట్టుగా, తనలో ఉన్నటువంటి తన జీవితంలో తనకు భగవంతుడు ఇచ్చినటువంటి ఏవైతే స్కిల్నెస్ ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ఆ శక్తి సామర్థ్యాలన్నీ బయటికి తీసుకొస్తాడు. 10 మంది చేత శభాష్ అనిపించుకుంటాడు. అంత గొప్ప మార్పులు జీవితంలో ఆ మనిషికి జరిగిపోతుంటాయి. ఈ గ్రహం ఈ యోగం భద్రయోగం అనే కాదండి, ఏ పంచమహాపురుష యోగాల్లో ఏ యోగం వచ్చినా కూడా పాత స్నేహాలు అవన్నీ చెడు స్నేహాలు, పాత స్నేహాలు కాదండి, పాత వాటిలో చెడు స్నేహాలు అవన్నీ వదిలిపెట్టడం, మళ్ళీ ఇప్పుడు చేసేటటువంటి స్నేహాలన్నీ కూడా చాలా మంచి మంచి స్నేహాలు, ఒక తెలివైన వాళ్ళతో చేయటం, ఒక మంచి వారితో చేయటం, ఒక తను తను ఉద్ధరించుకోవటం, సమాజాన్ని ఎంతో కొంత ఉద్ధరించబడేటట్టుగా మనిషి తయారవుతూ ఉంటారండి. ఈ బుధుడి వల్ల ఏర్పడేటటువంటి ఈ భద్రయోగం వల్ల ఇన్ని గుణాలన్నీ మనకి చాలా మందిలో కనిపిస్తూ ఉంటాయి. అది మన మిత్రులు అడిగిన కారణంగా ఒకసారి మన జ్యోతిష మిత్రులు అడుగుతున్నారు. కొంతమంది చాలా చెప్పుకున్నాం, పోయిన ఎపిసోడ్లో చెప్పుకున్నాం. చాలామంది ఇళ్ళ దగ్గర ఉండి నేర్చుకుని మహాప్రతిభావంతులు ఉన్నారండి. వాళ్ళు ఏదో రోడ్డు ఎక్కలేదని లేకపోతే ఇంటి ముందు బోర్డు పెట్టుకున్నారు అనుకోక్కర్లేదు. వంశపారంపర్యంగా వస్తున్నటువంటి చాలా ఉన్నాయి ఇవన్నీ. వాళ్ళందరూ చాలా గొప్ప గొప్ప ఇందులో నిష్ణాతులైన వాళ్ళు ఉన్నారండి. అంటే రోడ్డు ఎక్కర్లేదు, దీని మీద ఏదో సంపాదించాలని కాదు, అటువంటివి ఏమీ లేవు వాళ్ళకి. వాళ్ళకి ఏదో వేరే వేరే సంపాదనలు, వేరే ఆస్తులు పాస్తులు అన్ని ఆ వ్యవహారం వేరు. పెద్ద పెద్ద గెజిటెడ్ ఆఫీసర్ ర్యాంకుల్లో ఉన్నారు, ఒక స్టేట్ లెవెల్లో మంచి ఉచ్చ స్థితిలో ఉన్న వాళ్ళు ఉన్నారు, అలాగే కేంద్రంలో మంచి స్థితిలో ఉన్నవారు ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్లు చాలామంది ఉన్నారు. మనకి కొన్ని కొన్ని ఇంగ్లీష్ పుస్తకాలు మనకు దొరుకుతూ ఉంటాయి. ఆ ఓఝా గారు ఐఏఎస్, అగర్వాల్ అని చెప్పేసి ఐఏఎస్, ఇట్లాంటి వాళ్ళందరూ చాలామంది ఉన్నారండి మహాపురుషులు, మహానుభావులు. వాళ్ళందరూ కూడా మనం ఎంత దీని మీద కృషి చేస్తున్నామో అంత కృషి చేసిన వారు. వారు కొన్ని విషయాల్లో చెప్పాలంటే మనకన్నా కూడా డెప్త్ వెళ్ళి చాలా పుస్తకాలు రిలీజ్ కూడా చేశారు. మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. ఓజో గారివి, అగర్వాల్ గారని, ఇట్లా నార్త్ సైడ్ చాలామందే ఉన్నారండి. నార్త్ సైడ్ దక్షిణాదిలో కూడా చాలామందే ఉన్నారు. అంచేత ఈ యోగాల యొక్క ప్రభావం ఈ విధంగా ఉంటుంది. అంచేత మన జ్యోతిష మిత్రులందరూ కూడా ఒకసారి గమనించుకోండి. అట్లాగే ఇళ్ళ దగ్గర ఉండి గమనించుకునే వాళ్ళు చూసుకోండి. కొద్దిపాటి జ్ఞానం ఉన్నవారు కూడా ఇంటి దగ్గర వాళ్ళ వారి జాతకాలు చూసుకుంటూ ఉంటారు. అది అవునో కాదో మళ్ళీ డౌట్ వస్తూ ఉంటుంది. మళ్ళీ నాబోటి వాడికి ఏదో తెలిసిన వారు లేకపోతే మరొక మిత్రుడు ఎవరో జ్యోతిష మిత్రుడు ఉంటే వారిని అడిగి తెలుసుకోవడం చేస్తూ ఉంటారు. అటువంటి వారు అడిగితే కూడా తగిన సూచనలు అందరూ మీరు ఇవ్వాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాను. శుభం భూయాత్. మొదటిగా పంచమహాపురుష యోగాలను ఉన్నాయండి, వాటి గురించి మనం చెప్పుకుందాం. ఆ పంచమహాపురుష యోగాల గురించి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. అందులో మొట్టమొదటిది రుచిక యోగము. ఇది కుజుని ద్వారా జాతక చక్రంలో కుజుని ద్వారా ఏర్పడేటటువంటి ఒక యోగం అండి. దీన్ని రుచిక యోగము అంటాము. ఇది కుజుడికి లగ్నం నుంచి కేంద్ర స్థానాల్లో కనుక కుజుడు ఉన్నట్టయితే ఈ యోగం ఏర్పడుతూ ఉంటుందండి. అది లగ్నం నుంచి కేంద్రంలో ఉండటమే కాకుండా మెయిన్గా ఆ ఉన్నటువంటి స్థానం ఆయన స్వక్షేత్రం కానీ లేదా ఉచ్చ స్థానం కానీ అయి ఉండాలండి. అలా ఉన్నట్టయితే ఈ రుచిక యోగం ఏర్పడుతుంది. కుజుడు అనేటటువంటి వాడు సామాన్యంగానే సహజంగానే ఒక దేవసేనాని, కొంచెం పౌరుషవంతుడు అటువంటి వాడు కాబట్టి ఆయన ఈ రుచిక యోగం పెట్టినటువంటి వారు ఎవ్వరికీ కూడా తల వంచేటటువంటి ప్రసక్తి ఉండదు. వారు స్వతసిద్ధంగా ఉండేటటువంటివి, ఒక కమాండింగ్ ఉండేటటువంటి పొజిషన్లోని ఆ ఉద్యోగాలు ఇష్టపడతారు ఉద్యోగం చేసిన. అట్లాగే ఒక సైనికాధికారిగా ఒక ఆఫీసర్ స్టేజ్లోనే వాళ్ళు వెళ్ళటానికి ఇష్టపడుతూ ఉంటారు. అందులో కొంతమంది, చాలామంది ఇదే చెప్పారు, అది స్వక్షేత్రం కానీ ఉచ్చక్షేత్రం కానీ అయి ఉండాలి, లగ్నాత్ కేంద్ర స్థానం అయి ఉండాలి అని చెప్పి మనకు చెప్పడం జరిగింది. అయితే ఇందులో భేదాభిప్రాయాలు కొన్ని ఉన్నాయండి. దశమే అంగారకో నాస్తి జాతకే కిం ప్రయోజన అని చెప్పేసి చెప్పారండి. అంటే దశమ స్థానం అంటే రాజ్యస్థానం, వృత్తి స్థానం. ఆ స్థానంలో కనుక కుజుడు లేకపోతే ఆ జాతకుడు సామాన్యమైన జీవితమే గడుపుతాడు, దానివల్ల పెద్ద ప్రయోజనం ఉండదు అని చెప్పేసి వేరే అభిప్రాయ భేదాలు కొంతమంది దగ్గర ఉన్నాయి, ఆ విధంగా చెప్పారు. వారు తక్కువవారు కాదు, వారి మాటని తీసేయక్కర్లేదు, వీరి మాటని తీసేయక్కర్లేదు. అయితే ఈ రుచిక యోగం ఏర్పడినటువంటి పురుషుల్లో, జాతకులలో ఈ దశమ స్థానంలోనే కనుక ఈ విధమైనటువంటి వారు చెప్పినటువంటి ఆ దశమే అంగారకో నాసి జాతకే కిం ప్రయోజన అని చెప్పినటువంటి వారు ఉద్దేశం ఏంటంటే ఒక రాజుతో సమానం అవుతాడండి. ఇటువంటి వాళ్ళు ఒక చీఫ్ మినిస్టర్ కావచ్చు, ఒక ప్రధానమంత్రి కావచ్చు, ఇటువంటి అవకాశాలు చాలా అత్యున్నతమైనటువంటి స్థానానికి వెళ్ళేటటువంటి పరిస్థితులు కొన్ని ఉంటుంటాయి. అందుచేత ఈయన మాట కూడా మనం కొట్టేయక్కర్లేదండి. అభిప్రాయ భేదాలు సహజం. ఎందుకంటే మనం ఏ శాస్త్రం తీసుకున్నా ఒకరు మించిన వారు ఒకరు, వారి మాట తీసేయక్కర్లేదు, వీరి మాటని తీసేయక్కర్లేదు. ఆ రెండు మాటల్ని మనం అనుసంధానం చేసుకుంటూ పోవాలి. ఎందుకంటే ఎందులోనూ ఏకాభిప్రాయం అంటూ ఉండదండి. ఎందుకంటే శృతి భిన్నాహ స్మృతి భిన్నాహ ఋషయశ్చ మతాహ భిన్నాహ అని చెప్పేసి ఒక నానుడు ఉంది. శృతులు అంటే వేదాలు, వేదాల్లో భేదాలు ఉన్నాయి. ఆ ఋగ్వేదం ఒకలా చెప్తుంది, యజుర్వేదం ఒకలా చెప్తుంది, కృష్ణ యజుర్వేదం ఒకలా చెప్తుంది, ఇలా రకరకాలుగా ఉన్నాయి. శృతి భిన్నాహ స్మృతి భిన్నాహ. పురాణాలు, ఆ పురాణంలో వేరుగా చెప్తారు, ఈ పురాణంలో వేరు, ఇవన్నీ రాసిన వారు ఒకరే, వేదవ్యాసుడని మనకు తెలుసు. కానీ ఆ పురాణ ప్రకారంగా దానికి అది చెప్పారు, దీనికి ఇది చెప్పారు. అందుచేత ఇది తప్పు, ఇది ఒప్పు అని నిర్ణయించడానికి మనం సరిపడమండి. దాన్ని దీన్ని ఎలా కుదురుతుంది అనుసంధానం చేయడం అనేటువంటి విషయం గురించే మనం ఎంతసేపు మన దృష్టిని నిలపాలి. అంతేగాని అది అలా చెప్పాడు, అదైనా తప్పు అయి ఉండాలి, లేదా ఇదైనా తప్పు అయి ఉండాలి, ఇవి తప్పులు ఎంచడం అనే కుట్రను మనం పెట్టుకోవద్దండి. చెప్పిన వారు ఒకరే. ఉద్దేశం ఏంటంటే ఎక్కడో క్లారిటీ కొంచెం తక్కువ ఉండొచ్చేమో, లేకపోతే మనం అర్థం వారు చెప్పచ్చు మహానుభావులు, వాళ్ళ దగ్గర క్లారిటీ తక్కువ ఉండదు, కానీ మన దగ్గర క్లారిటీ తక్కువ ఉండొచ్చు అది అర్థం చేసుకునేటటువంటి విషయంలో. అందుచేత ఇది కూడా మన పరిగణలో తీసుకుంటే ఈ దశమ స్థానంలో కనుక అంగారకుడే కనుక ఉన్నట్టయితే ఈ రుచిక యోగం ఏర్పడినటువంటి జాతకుల్లో ఈ విధంగా దశమ స్థానంలో కనుక కుజుండి ఆ యొక్క రుచిక యోగం ఏర్పడితే ఖచ్చితంగా ఒక రాష్ట్రానికి సీఎం కానీ, ఒక దేశానికి ప్రధానమంత్రి కానీ అత్యున్నతమైనటువంటి పదవుల్లోకి వెళ్ళి వాళ్ళు దాని యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. దీని గురించి, ఈ రుచిక యోగం గురించి ఈ రోజు ఈ ఎపిసోడ్ వరకు ఇంకంతవరకు చెప్పుకుందాం. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ మనం తర్వాత వచ్చేటటువంటి పంచమహాపురుష యోగాల్లో మిగతా వచ్చేట మనం చెప్పుకుందామండి. శుభం భూయాత్.